అండి నమస్తే, నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. పాకంతో పని లేకుండా కొబ్బరి లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దామండి. కొబ్బరి చిప్పలు ఉంటే చాలు, ఐదు నిమిషాలలోనే ఈ కొబ్బరి లడ్డూను చుట్టేసుకోవచ్చు. అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. అందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కింద అనేది అడుగంటకుండా బెల్లం అనేది మంచిగా కరుగుతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని మొత్తాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి, పాకంతో పని లేదండి. ఆ తర్వాత కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తురుముకి రెండు కప్పులు కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. నేనైతే మిక్సీ పట్టుకొని తీసుకున్నాను, కావాలనుకుంటే తురుము కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొబ్బరి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లాన్ని అయితే వేసుకుందామండి. కొద్దిగా యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టెక్స్చర్ అనేది మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటిపోతుంది. చూడండి, ఇప్పుడైతే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చుకొని మనకు కావాల్సిన సైజులో ఉండల్లాగా చుట్టుకోవాలి. అన్నిటిని ఇలానే చుట్టుకొని పెట్టుకోవాలండి. రెండు చిప్పల కొబ్బరి తురుముకి పదకొండు కొబ్బరి లడ్డూలు అయితే అయ్యాయండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.